హిందూ దేవుళ్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేడ్చల్ రూరల్ జిల్లా ఉపాధ్యక్షుడు గొంగల బాలిష్ తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రి వ్యాఖ్యలకు నిరసనగా మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ బీజేపీ అధ్యక్షుడు నానావత్ సురేష్ నాయక్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్నా నిర్వహిస్తున్న బీజేపీ నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. కాగా బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉండి రేవంత్ రెడ్డి హిందువులను కించపరచడం సిగ్గుచేటన్నారు. గతంలో కేసీఆర్ ధర్నా చౌక్ను ఎత్తేసి ప్రతిపక్షాల గొంతు నొక్కినట్లుగానే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు.
వివిధ మతాలపైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు పోచారం మున్సిపల్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ధర్నా కార్యక్రమాన్ని కూడా చేయనీయకుండా దాన్ని నిర్వీర్యం చేసి ఏదైతే గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి తప్పులే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తున్నారు. ఏ రకంగా కేసీఆర్ గారు ధర్నా చౌక్ ఎత్తేసి ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేసిరో అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా సిగ్గుచేటు. భారతదేశం మొత్తం మీద హిందువుల సంఖ్య ఏంటి, హిందువులు అంటే ఏంది, హిందువుల ఔన్నత్యం అంటే ఏంది, హిందువుల ధర్మం అంటే ఏంది అని ప్రచారం చేస్తున్న మోడీ గారు ఏ రకంగా అయితే పరిపాలన చేస్తున్నారు, మరి ఇక్కడ ఏ రకంగా అయితే కాంగ్రెస్ కేహెచ్ఏఎన్ జిఆర్ఈఎస్ఎస్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రకంగా హిందువులపైన ఈ రకంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. ఇదే రకంగా ముందుకు కొనసాగితే భారతీయ జనతా పార్టీ ఊరుకునే ప్రసక్తి లేదు. హిందువుల పైన చీమ వాలినా ఈ రోజు హిందువులందరూ కూడా ఏకమయ్యి ముందుకు కదం తొక్కాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి మేమందరం కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలకి తలగ్గే ప్రసక్తి లేదు. హిందువులందరం ఏకం కావాల్సిన సమయం వచ్చింది కాబట్టి అందరము కలిసికట్టుగా ముందుకు సాగాలని చెప్పి కూడా చేస్తూ.